హలో అందరికీ నమస్కారం. ఇవాళ మనం మాట్లాడుకోబోయేది మన నాగరికత గురించి. అవును, మన పూర్వీకులు సృష్టించిన ప్రపంచంలోనే మొదటి స్మార్ట్ సిటీల గురించి, సింధు లోయ నాగరికత గురించి. అప్పుడు ఎలక్ట్రిసిటీ లేదు, ఇంటర్నెట్ లేదు, కానీ డ్రైనేజ్ సిస్టమ్ మాత్రం మన కరెంట్ సిటీస్ కంటే క్లీన్గా ఉండేది. అందుకే మనం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది చాలానే ఉంది. ఎవరు కనుగొన్నారు ఈ నాగరికతను? 1856లో అలెగ్జాండర్ కనింగమ్ గారు మొదటిగా సింధు లోయ నాగరికతను గుర్తించారు. తర్వాత 1872 to 75లో ఆయన మొదటి హరప్పన్ సీల్ ప్రచురించారు. కానీ అప్పుడు దాన్ని తప్పుగా అనుకున్నారు. 1922లో సార్ జాన్ మార్షల్ ఎక్స్కవేషన్ చేయడంతో మన సివిలైజేషన్ పూర్తిగా బయటపడింది. అంటే మన పూర్వీకుల ఘనత ప్రపంచానికి అప్పుడే తెలిసింది. ఈ నాగరికత ఎక్కడ వరకు విస్తరించింది? ఇది చిన్న ప్రాంతం కాదు మరి, ఇది నాలుగు దిశలా విస్తరించింది. పశ్చిమ సరిహద్దు పాకిస్తాన్లో, తూర్పు సరిహద్దు అలంగీర్పూర్ ఉత్తరప్రదేశ్లో, దక్షిణ సరిహద్దు దయామాబాద్ మహారాష్ట్రలో, ఉత్తర సరిహద్దు మండా జమ్మూ అండ్ కాశ్మీర్లో, మరియు అతిపెద్ద సైట్ రాఖీగర్హి హర్యానాలో. ముందు మొహెంజొదారో అని అనుకునేవారు, కానీ ఇప్పుడు రాఖీగర్హి దాన్ని దాటేసింది. టౌన్ ప్లానింగ్ అప్పుడే మోడ్రన్ సిటీ. ఇప్పటి మన కాలనీస్ ఎలా ప్లాన్ చేస్తామో తెలుసు కదా, అప్పుడే వాళ్ళు పర్ఫెక్ట్ సిటీ ప్లానింగ్ చేసేవారు. హరప్ప, మొహెంజొదారో, కాలిబంగన్ ఇవన్నీ రెండు భాగాలుగా ఉండేవి. సిటాడెల్ పైన రైజ్డ్ పీపుల్ ఉండేవాళ్ళు. లోయర్ టౌన్ సాధారణ ప్రజల ఇల్లు. హౌస్లు కూడా 1 BHK, 2 BHK, 3 BHKలా ఉండేవి. ప్రతి ఇంట్లో వెల్, కిచెన్, బాత్రూమ్ ఉండేవి. ముఖ్యంగా బర్న్ బ్రిక్స్ వాడేవారు. అంటే వాళ్ళు సైంటిఫిక్ బిల్డింగ్ టెక్నిక్స్ అప్పుడే వాడారు. గ్రేట్ బాత్ ప్రపంచపు మొదటి స్విమ్మింగ్ పూల్. మొహెంజొదారోలో గ్రేట్ బాత్ అనేది ప్రసిద్ధి. ఇది ప్రజల రిచువల్ బాతింగ్ కోసం వాడేవారు. అది అంత క్లీన్గా, సైంటిఫికల్లీ కన్స్ట్రక్టెడ్గా ఉండేది. ఇప్పటి స్విమ్మింగ్ పూళ్ళు కూడా జలస్ అవుతాయి మరి దాన్ని చూస్తే. ధోలావీరాలో కూడా పెద్ద ట్యాంక్ దొరికింది అదే స్టైల్లో. వ్యవసాయం మరియు ఆహారం. హరప్పన్స్ అగ్రికల్చర్లో కూడా ముందున్నారు. హర్యానాలో బన్వాలి సైట్ దగ్గర టెర్రకోటా ప్లవ్ దొరికింది. అంటే వాళ్ళు ప్లవింగ్ టెక్నాలజీ వాడేవారు. వాళ్ళే కాటన్ మొదట గ్రో చేసిన వారు. మొహెంజొదారోలో వూవెన్ క్లాత్ పీస్ దొరికింది. వాళ్ళు ఫిష్, మీట్ కూడా తినేవారు. కానీ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే హార్స్ ఎవిడెన్స్ చాలా doubtful. Harappan culture horse centred కాదు.
Technology and craftsmanship. ఇప్పుడు మన దగ్గర 3D printers ఉన్నాయి. వాళ్ళ దగ్గర క్రియేటివిటీ అన్ఇమాజినబుల్. వాళ్ళు అన్ని మెటల్స్ గురించి తెలిసి ఉండేవారు except iron. Goldsmiths, bead makers, potters ఇవన్నీ వాళ్ళ ఎక్స్పర్ట్స్. వాళ్ళు బ్రాంజ్ కాస్టింగ్ చేసేవారు లాస్ట్ వ్యాక్స్ టెక్నిక్స్ అనే అడ్వాన్స్డ్ మెథడ్తో. వాళ్ళు సీల్స్ కూడా అమేజింగ్ స్క్వేర్ షేప్లో ఉండేవి. స్టిటాటైట్ స్టోన్తో తయారు చేసి యానిమల్ ఇమేజెస్తో డెకరేట్ చేసేవారు. కానీ హార్స్ డిసిపేషన్ మాత్రం లేదు. Trade and economy. మన పురాతన business men. Harappans business minded. వాళ్ళు మెసపటోమియాతో ట్రేడ్ చేసేవారు. మధ్యలో డైల్మున్ అండ్ మకాన్ అనే ట్రేడ్ స్టేషన్స్ ఉండేవి. లైక్ కాపర్ ఖేత్రి మైన్స్ రాజస్థాన్లో, గోల్డ్ కేజీఎఫ్ అంటే మూవీ కాదండి, కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ కర్ణాటకలో, సిల్వర్ జువార్ మైన్స్ రాజస్థాన్లో, లపీస్ లాజులి బదఖ్షాన్ ఆఫ్ఘనిస్తాన్లో, టర్కాయిస్ జడే సెంట్రల్ ఏషియాలో, sea shells Gujarat, timber Jammu and Kashmir. అంటే మేడ్ ఇన్ ఇండియా బ్రాండ్ అప్పుడే స్టార్ట్ అయిపోయింది. Religion and society. Harappans nature lovers. Animals, trees worship చేసేవారు. వాళ్ళ ప్రధాన దేవుడు పశుపతినాథ్, అంటే లార్డ్ శివ ఫామ్లో ఉండేవారు. లింగ అండ్ యోని వర్షిప్ చేసేవాళ్ళు. ఫైర్ వర్షిప్ ఎవిడెన్స్ కూడా కాలిబంగన్ అండ్ లోతల్ దగ్గర దొరికింది. ఇంకా టెంపుల్స్ మాత్రం దొరకలేదు. అంటే వాళ్ళు spiritual but simple life lead చేసేవారు. Weights, measures and science. Harappans యాక్యురసీకి పేరుగాంచారు. వాళ్ళు వెయిట్స్ మల్టిపుల్స్ ఆఫ్ 16లో ఉండేవి. 16, 64, 160, 320, 64, 640 ఇలాగా. షెల్ ఐవరీ స్కేల్స్తో యాంగిల్స్ మెజర్ చేసేవాళ్ళు. ఇది చూస్తే వాళ్లకు జియోమెట్రీ అండ్ మ్యాథ్స్ అప్పుడే స్ట్రాంగ్ అని అర్థమైపోతుంది. ఫనరల్ బిలీఫ్స్. వాళ్లకు ఆఫ్టర్ లైఫ్ కాన్సెప్ట్ ఉండేది. లోథల్, రాఖీగర్హిలో మల్టిపుల్ బరియల్స్ దొరికాయి. మహిళలు, పురుషులు కలిసి పాతిపెట్టి ఉన్నారు. రోపర్ సైట్లో ఒక మనిషి తన కుక్కతో కలిసి పాతిపెట్టి ఉన్నారు. లాయలిటీ ఈవెన్ ఆఫ్టర్ డెత్ ఇదే అంటారేమో. మనం నేర్చుకోవాల్సింది, వాళ్ళ దగ్గర వైఫై లేదు, కానీ కనెక్షన్ స్ట్రాంగ్గా ఉండేది. వాళ్ళ దగ్గర టెక్నాలజీ టూల్స్ లేకపోయినా లైఫ్ పర్ఫెక్ట్గా ఉండేది. మన యాన్సిస్టర్స్ మనకు చూపించిన lesson simple: clean living, perfect planning, respect for nature. అందుకే గుర్తుంచుకోండి, మన నాగరికత మన గర్వం. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఎందుకంటే చరిత్ర తెలుసుకోవడం అంటే మన రూట్స్ గుర్తుపెట్టుకోవడం.